AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ఇద్దరు కానిస్టేబుల్ సస్పెన్షన్, గంజాయి విక్రయిస్తున్న యువకుల అరెస్టు, కాంగ్రెస్లోకి కేకే కూతురుతో సహా టీఆర్ఎస్కు జులక్, ఆదివారం బ్యాంకులకు సెలవు లేదు, ఇంటి వద్దే ఓటు వృద్ధులకు వెసులుబాటు. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా మన AVM NEWS channel ప్రేక్షకులకు ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. ముందుగా మనం చూసినట్టయితే కాంగ్రెస్లోకి కేకే కూతురుతో సహా టీఆర్ఎస్కు జులక్. ఇది పరిస్థితి అయిపోయా, టీఆర్ఎస్ పని అయిపోయా. ఎప్పుడైతే అక్కడ ఉద్యమకారులకు పార్టీ అవకాశం ఇవ్వలే అప్పుడు, కానీ అప్పుడు ఆయారాం గయారాం వాళ్ళకి అప్పుడు పెద్దపీట వేయడం జరిగింది. ఈ కేకేకు 3 సార్లు బీఆర్ఎస్ పార్టీ 3 సార్లు రాజ్యసభ సీట్ ఇచ్చింది ఆ పార్టీ. అప్పుడు అధికారం ఉన్న 10 సంవత్సరాల కాలంలో 3 సార్లు ఈ కేకేకు 3 సార్లు రాజ్యసభ సీటును అవకాశం ఇవ్వడం జరిగింది. వీళ్ళ కూతురు విజయలక్ష్మికి హైదరాబాద్ మేయర్గా అవకాశం ఇవ్వడం జరిగింది. వీళ్ళ కొడుకు ఉంటాడు వీళ్ళ విష్ణు కుమార్ అని, ఆయన కూడా కార్పొరేషన్ చైర్మన్ పదవి కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇంత ఒక కుటుంబానికి ఇంత పెద్ద అవకాశాలు ఇచ్చినప్పటికి కూడా వీళ్ళు పార్టీ మారడానికి ప్రధాన కారణం ఏంటంటే అధికారం. అధికారం లేకపోతే వీళ్ళు ఎక్కడ ఉండే పరిస్థితి లేదు. అంటే అధికారంలో ఉండే వాళ్ళు మాత్రమే ఉంటారు, వీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ. అంటే ఇట్లాంటి వాళ్ళు ప్రజానాయకులు ఎందుకు అవుతారు? ప్రజా సమస్యలపై పోరాడే తత్వాలు వీళ్ళకు ఉండవు. అంటే అధికారం ఎక్కడ ఉంటే అక్కడనే గొంగడి వేసుకొని, అక్కడ సీటు చూసుకొని, అక్కడ ఏదో కన్ఫర్మ్ చేసుకొని, ఏదైనా మా కమిట్మెంట్ ఓకే చేసుకొని అక్కడ మళ్ళీ 5 సంవత్సరాలు పరిపాలన కొనసాగించుకోవాలి, ఆరామ్స్గా ఉండాలి. అంటే ప్రజల సమస్యలు, ప్రజలకు అభివృద్ధి, ఈ అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి అనేది వీళ్ళకు ఉండదు. మళ్ళీ ఏమని చెప్తారు ప్రెస్ మీట్లో, అభివృద్ధి కోసమే పార్టీ మారుతున్నామని తప్పుడు మాటలు మాట్లాడతారు ఇట్లాంటి రాజకీయ నాయకులు. ప్రజలారా ఒక్కసారి గమనించండి, మీరు పూర్తిగా ఆలోచించుకోండి. ప్రజల పక్షాన కొట్లాడే ఉండే వాళ్ళ పక్షానే ఉండాలి. ఇట్లాంటి నిజంగా పార్టీలు కూడా ఈ అయారాం గయారాం వాళ్ళకు మాత్రం అవకాశాలు ఇస్తే మాత్రం పార్టీ కూడా దెబ్బతింటది. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఇదే చేసింది. కాంగ్రెస్ నుంచి, తెలుగుదేశం నుంచి, మిగతా పార్టీల నుంచి కూడా గెలిచిన వాళ్ళను, ఓడిన వాళ్ళందరినీ కూడా ప్రతిపక్షాలు లేకుండా చేసి అప్పుడు ఆ బీఆర్ఎస్ పార్టీ బలోపేతం చేసుకుంది. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసేది ఏంటిది?
ఇప్పుడు కేసీఆర్ చేసిందే కూడా ఈ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అదే ధోరణి ఎంచుకుందా? మరి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ ఊరికే నచ్చిందా అధికారంలోకి? కార్యకర్తల చెమట చుక్కలు, కష్టాలు, రక్తాలు, వారి యొక్క త్యాగాలు, వారి యొక్క నష్టాలు, వారి యొక్క ఇబ్బందులు ఎన్ని ఉన్నాయి? కాంగ్రెస్ పార్టీ ఈజీగా ఊరికే వచ్చిందా? కాంగ్రెస్ పార్టీని ఓటమి కోసం కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలి అనే ఉద్దేశం కొద్ది పనిచేసిన వాళ్ళను తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు తీసుకోవాల్సిన అవసరం ఏముంది? అంటే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు లేరా? చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. లక్షలాది మంది కార్యకర్తలు, వేలాది మంది నాయకులు, వందలాది మంది బడా నాయకులు కూడా ఉన్నారు. పాపం వాళ్ళు కష్టాలు నష్టాలు ఎదుర్కొని చాలామంది ఉన్నారు రాష్ట్రంలో. అట్లాంటి వాళ్ళకు పెద్దపీట వేయండి. ఈ అయారాం గయారాం వాళ్ళకు ఇదే పెద్దపీట వేయడము, వాటి పండుగ నాయకులు కండువాలు కప్పితే మాత్రం ఓట్లు రావు. ఒకటి గుర్తుపెట్టుకుని ఎమ్మెల్యేలు లేకపోతే మాజీ ఎమ్మెల్యేలు లేకపోతే ఇట్లాంటి పెద్ద నాయకులు పార్టీలు మారితే మాత్రం ప్రజాబలం కూడగట్టుకుంటాం అనేది మూర్ఖత్వం అవుతుంది. ప్రజలు స్వచ్ఛందంగా ఓటేస్తారు. మీకు కావాల్సింది ప్రజల మద్దతును కూడగట్టుకోవాలి. ఈ నాయకులు రావడం పోవడం అనేది కామన్. ఇది ఎక్కడ అధికారం ఉంటే అక్కడ వాళ్ళు ఉంటారు. కానీ ప్రజల మద్దతు కూడగట్టుకోవాలి. మీ గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి కష్టపడ్డటువంటి కార్యకర్తను గుర్తించాలి, వారికి పెద్దపీట వేయాలి. కానీ ఇదేంది పరిస్థితి ఇక్కడ? ఇది పరిస్థితి కాదు కదా, ఇది పద్ధతి కాదు కదా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కార్యకర్తలు చాలామంది కష్టపడ్డారు, చాలామంది త్యాగాలు ఉన్నాయి, చాలామంది కష్టాలు ఉన్నాయి, చాలామంది నష్టపోయారు. 10 సంవత్సరాల నుంచి రాజకీయంగా, ఆర్థికంగా, వ్యక్తిగతంగా చాలా నష్టపోయిన కార్యకర్తలు వేలాది మంది ఉన్నారు. వాళ్ళని గుర్తించండి, వాళ్ళకు పెద్దపీట వేయండి, వాళ్ళకు మంచి మంచి అవకాశాలు ఇవ్వండి, వాళ్ళను పెద్ద స్థాయిలోకి తీసుకెళ్ళండి. అంతే కదా, ప్రజలు కదా ఓట్లేసేది. నీ నాయకులను చూసి, ఈ మొక్కలను చూస్తే ఓట్లేస్తారా? ఎమ్మెల్యేలను, మాజీ ఎమ్మెల్యేలు, ఓడిపోయిన వాళ్ళను, అక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళను, అధికారం కోసం పార్టీలు మారే వాళ్ళను చూసి ప్రజలు ఓట్లేస్తారు అనుకుంటున్నారా మీరు? కాదు, కార్యకర్తలను చూసి ఓటేస్తారు, గ్రామాలలో ఉన్న నాయకులను చూసి ఓట్లేస్తారు. అది మర్చిపోకండి. మరొక ప్రముఖమైన వార్త, ఇద్దరు కానిస్టేబుల్ సస్పెన్షన్. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ సురేష్ ధనుంజయలపై సస్పెన్షన్ వేటు పడింది. ఈ నెల 17వ తేదీన పోలీస్ స్టేషన్లో మద్యం సేవించారని వచ్చిన ఆరోపణలు మేరకు పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఇద్దరు కానిస్టేబుళ్లను సస్పెండ్ చేస్తూ జగిత్యాల జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఉత్తర్వు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఇది పరిస్థితి. ఏకంగా పోలీస్ స్టేషన్ని బెల్ట్ షాప్గా మార్చారు ఈ కానిస్టేబుల్. చూడండి ఎంత పరిస్థితి ఉందో, ఎంత దయనీయంగా ఉందో చూడు. వీళ్ళ ఉద్యోగం ఎట్లా చేస్తారు, వీళ్ళు ఇట్లాంటి వాళ్ళని సమాజాన్ని కాపాడతామని వీళ్ళు ఉద్యోగం చేస్తున్నారు. ఏకంగా పోలీస్ స్టేషన్లో బెల్ట్ షాపా అది? మరి రెస్టారెంట్ తయారు చేసిరా? మరి అక్కడ ఏంటి బార్ బార్ అనుకోవాలి మనం, బార్గా తయారు చేసారు పోలీస్ స్టేషన్ని. అయితే అక్కడ పోలీస్ స్టేషన్లో మద్యం సేవించారని కొన్ని ఆరోపణలు రావడంతో జగిత్యాల జిల్లా ఎస్పీ దీనిపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి, విచారణ తర్వాత వారిని ఇద్దరు కానిస్టేబుల్ను, మల్లాపూర్లో విధులు నిర్వహిస్తున్న ఇద్దరు కానిస్టేబుల్ను సస్పెండ్ చేయడం జరిగింది. ఇది వాస్తవంగా ఇంత ఘోరాది ఘోరం ఉంటుందా? పోలీసులు అంటే ప్రజల రక్షణ కోసం, ప్రజలకు రక్షణగా ఉండాల్సిన పోలీసులే ఈ విధంగా మద్యం సేవించి, అది కూడా పోలీస్ స్టేషన్లో నేరుగా. అంటే మమ్మల్ని ఏమన్నా అడుగుతారు? మేము వాళ్ళని వీళ్ళను మనం రోడ్ల మీద పోయే వాళ్ళు వాళ్ళ వీళ్ళను ఆపి డ్రంక్ అండ్ డ్రైవ్ అని పేరుతోటి వాళ్ళని ఇబ్బంది పెడతాం. కానీ మరి మేము మమ్మల్ని ఎవరు అడిగేటోళ్ళు ఉంటారు అనే అహంకారంతో చేయడం వల్ల బయటకు లీక్ అయింది. ఏదో విధంగా బయటకు లీక్ అయింది. అది జిల్లా ఎస్పీకి దృష్టి వెళ్ళింది. జిల్లా ఎస్పీ కూడా, జగిత్యాల జిల్లా ఎస్పీ కూడా దీనిపై సీరియస్ అయి పూర్తి విచారణ చేసి సస్పెండ్ చేయడం జరిగింది. అయిపోయిందా? ఇప్పుడు మంచిగా ఉందా ఇప్పుడు? అరే ఎంత అహంకారంగా పోలీస్ స్టేషన్ అనేది బార్గా ఏర్పాటు చేసుకొని పోలీస్ స్టేషన్లో మద్యం తాగడం అంటే ఎంత అహంకారం అది, ఎంత బాధ్యత రాహిత్యంగా అది. మిగతా పోలీసులు కావచ్చు, మిగతా ఉద్యోగులు కావచ్చు, ఏ శాఖకు సంబంధించిన ఉద్యోగులైనా సరే.